నందమూరి బాలయ్య ఇప్పుడు ట్రెండింగ్ హీరోగా మారిపోయారు. ప్రతి హీరోయిన్ కూడా ఆయనతో నటించడానికి సిద్ధపడుతుంది. చిన్న హీరోయిన్ నుంచి కూడా పెద్ద హీరోయిన్ను అందరూ కూడా నందమూరి బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. ఆయన ఇంత వయసు వచ్చినా కూడా ఎంతో యాక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. అరవై పదుల వయసులో కూడా నందమూరి బాలయ్య ఇంత యాక్టివ్గా ఉన్నారంటే ఏం తింటున్నారా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. కుర్ర హీరోలతో సమానంగా పోటీ పడుతున్న నందమూరి బాలయ్య సినిమాలు కూడా అదే విధంగా హిట్ అవుతున్నాయి. వరుసగా హిట్లతో దూసుకుపోతున్నారు. రాజకీయ పరంగా కూడా నందమూరి బాలయ్య చాలా అద్భుతాలే సృష్టించారని చెప్పుకోవాలి. అయితే నందమూరి బాలయ్యను కలవాలని, అంతేకాకుండా ఆయనంటే చాలా ఇష్టమంటూ Sri reddy ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఆమె చాలా బాధపడుతూ నందమూరి బాలయ్య నాకు కావాలి అంటూ హాట్ కామెంట్స్ అయితే చేశారు. ఇక ఇప్పుడు నందమూరి అభిమానులు ఆమెకు గట్టిగానే రిప్లై ఇస్తున్నారు. నందమూరి బాలయ్య సినిమా చరిత్రలో మరొక అద్భుతం సృష్టించారని చెప్పుకోవాలి. ఆయన ఇప్పటికీ సినిమాలోకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ ఒకటో తేదీన అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో నందమూరి బాలయ్యకు ఘన సన్మానం చేయబోతున్నట్లు సమాచారం. ఇక బాలయ్య పది సినిమాలకు సైనప్ చేసేసారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.